ఐపీఎల్ రెండు వేల పంతొమ్మిది సీజన్ తొలి మ్యాచ్కి చెపాక్ స్టేడియం సిద్ధమైంది. టోర్నీ తొలి మ్యాచ్లోనే డిఫెండింగ్ ఛాంపియన్ చెన్నై సూపర్ కింగ్స్తో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు తలపడనుంది. తొలి మ్యాచ్లో ధోని, Virat kohli తలపడనుండడంతో ఈ మ్యాచ్పై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈసారి ఖచ్చితంగా ఐపీఎల్ టైటిల్ సాధించాలనే భారీ ఆశల నడుమ బరిలోకి దిగిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ఆరంభ మ్యాచ్లోనే బ్యాటింగ్లో తడబడింది. ఏ దశలోనూ ఆకట్టుకోలేక డెబ్బై పరుగులకే చాప చుట్టేసింది. ఓపెనర్ parthivpatel మినహా ఎవరూ రెండంకెల స్కోరును చేయడంలో విఫలం కావడంతో ఆర్సీబీ మూడంకెల స్కోరును చేరుకోలేకపోయింది. Virat Kohli, Moeen Ali, A B de Villiers, Hetmyer, Shivam Dube, grand హోమ్లో తీవ్రంగా నిరాశపరచడంతో ఆర్సీబీ తిరిగి తేరుకోలేకపోయింది. చెన్నై సూపర్ కింగ్స్ బౌలర్లలో హర్భజన్ సింగ్ మంచి బ్రేక్ ఇచ్చాడు. తొలి మూడు వికెట్లు సాధించి ఆర్సీబీని ఒత్తిడిలోకి నెట్టాడు. అతనికి జతగా Imran Tahir కూడా మూడు వికెట్లు సాధించగా రవీంద్ర జడేజా రెండు వికెట్లు తీశాడు. డ్వేన్ బ్రావోకు ఒక వికెట్ దక్కింది. టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన ఆర్సీబీ ఇన్నింగ్స్ను కోహ్లీ, parthivpatel ప్రారంభించారు. వీరిద్దరూ నెమ్మదిగా ఇన్నింగ్స్ను నడిపించారు. అయితే కోహ్లీని హర్భజన్ సింగ్ తొలి వికెట్గా పెవిలియన్కు పంపించాడు. ఆపై మోయిన్ అలీ, ఏబీ డివిలియర్స్లను అవుట్ చేయడంతో ఆర్సీబీ కష్టాల్లో పడింది. అటు తర్వాత తేరుకోలేని ఆర్సీబీ వరుసగా వికెట్లు కోల్పోయింది. కేవలం స్పిన్నర్లకే ఎనిమిది వికెట్లు సమర్పించుకున్న ఆర్సీబీ పదిహేడు పాయింట్ ఒకటి ఓవర్లలో కుప్పకూలింది. ఓపెనర్గా వచ్చిన పార్థివ్ చివరి వికెట్గా పెవిలియన్ చేరడం గమనార్హం.